హాయ్, హలో, నమస్తే. బహ్రెయిన్లో మన తెలుగువారి రెస్టారెంట్ గలాలీలో ఉంది. సో బహ్రెయిన్లో మన తెలుగువారికి స్పెషల్గా కొన్ని పచ్చళ్ళు ఆఫర్ పెడుతున్నాం. సో 3 డేస్, శుక్ర, శని, ఆదివారం 3 డేస్. ఈ రేపటి నుంచి, రేపు మార్నింగ్ నుంచి మనకు అవైలబుల్లో ఉంటాయి. సో ఇవన్నీ పచ్చళ్ళు ఆఫర్ పెట్టాం, చాలా ఉన్నాయి. సో కేజీ వచ్చి 3 బీడీ, అంటే హాఫ్ కేజీ అది, హాఫ్ కేజీ ఇది. ఇది చూడండి, ఇప్పుడు మన అన్న చెప్తాడు, పచ్చళ్ళు తయారు చేసే అన్న మూర్తి గారు. అన్న, అదేంటన్నా, ఏం పచ్చడి?
ఇది నిమ్మకాయ అన్న.
నిమ్మకాయ పచ్చడి.
నిమ్మకాయ.
ఎంత ఉంటుంది?
ఇది హాఫ్ కిలో అన్న.
Half kilo.
ఇక్కడ వెయిట్ మిషన్ కూడా ఉంటుంది.
చెక్ చేయండి.
వేసి వెయిట్ చూసుకున్నాము.
500 గ్రామ్ అంటే ఎంతనా?
5.2 ఉన్నాయి. Half kilo.
okay, 500 గ్రామ్స్ అంటే హాఫ్ కిలో కదా?
ఇది Half kilo.
Okay. So ఇప్పుడు మీరు ఏం పెడుతున్నారు ఆఫరు?
ఆఫరు నిమ్మకాయ, కాకరకాయ, ఉసిరి, టమాటా, మ్యాంగో, ఈ మట్టుకు పెడుతున్నాము.
ఓకే ఓకే ఓకే, ఉసిరికాయ,
ఉసిరికాయ పెడుతున్నాము. తర్వాత ఇది చికెన్ కూడా పెడుతున్నాము. చికెన్ 6 బీడీలు, 5 బీడీలు పెడుతున్నాము.
ఓకే.
అది.
సో మా ఇప్పుడు మన ఇక్కడ తెలుగు వాళ్ళ కోసం పచ్చళ్ళు వచ్చి ఆఫర్ ఏ విధంగా పెడుతున్నారంటే చూడండి, హాఫ్ కేజీ కాకరకాయ, హాఫ్ కేజీ నిమ్మకాయ, 3 బీడీ, ఓన్లీ 3 బీడీ, 3 డేస్ ఆఫర్ ఉంటుంది. ప్లస్ వచ్చి టమాటో, ప్లస్ వచ్చి ఉసిరికాయ. మీకు ఏది కావాలన్నా 5 పచ్చళ్ళు ఉంటాయి. ఫస్ట్ వచ్చి మామిడికాయ పచ్చడి ఉంటుంది, నిమ్మకాయ పచ్చడి 2, తర్వాత కాకరకాయ పచ్చడి, తర్వాత ఉసిరికాయ పచ్చడి, లాస్ట్ వచ్చి టమాటో, తర్వాత వచ్చి చికెన్. చికెన్ అంటే చికెన్ వచ్చి ఓన్లీ మనకు 1 కేజీ వచ్చి 5 బీడీ, 1 కేజీ కొంటే 5 బీడీ. నార్మల్గా పావు కిలో అంటారు కదా, 250 గ్రామ్, అవి వచ్చి ఓన్లీ 1.5. సో ఇప్పుడు మనకి 2 కొంటే 3 బీడీకి 1 కేజీ, ఇది హాఫ్ కేజీ, అది హాఫ్ కేజీ. నిమ్మకాయ, కాకరకాయ, టమాటో, ఉసిరికాయ, ఆవకాయ, మ్యాంగో. ఓకే, ఇవి ఆఫర్లు పెట్టాం. సో చూడండి, చెప్పండి అన్న, ఎట్లా ఇది సర్వీసు? మనకు డెలివరీ ఏమైనా ఉందా?
డెలివరీ ఉందండి.
ఓకే, డెలివరీ ఛార్జ్ ఉంటుంది, మర్చిపోవద్దు. ఎవరైనా సరే మిత్రులు బహ్రెయిన్లో ఇక్కడ పచ్చలు, మన పచ్చళ్ళు, మన తెలుగువారి రెస్టారెంట్ ఇది. ఈ తెలుగువారి రెస్టారెంట్లో మీకు నచ్చి మీరు డైరెక్ట్గా వచ్చి తీసుకోబండి, ఫ్రీ డెలివరీ. మీకు మీ ఇంటి దగ్గరికి డెలివరీ చేరాలంటే కానీ 1 బీడీ డెలివరీ ఛార్జ్ ఉంటుంది. ఈ బహ్రెయిన్లో ఎక్కడికైనా సరే, ఏ మూలకైనా సరే, ఏ ఏరియాకైనా సరే 1 బీడీ డెలివరీ ఛార్జ్ ఉంటుంది. మీకు డెలివరీ కావాలంటే మీరు వచ్చి ఇక్కడ టేస్ట్ ఏదైనా సరే మీకు ప్రతి ఒక్కటి చెక్ చేసి టేస్ట్ చూసి మీకు నచ్చితేనే తీసుకెళ్ళండి, సరేనా? ఏదైనా ప్రాబ్లం ఉంటే మేము ఎక్స్చేంజ్ చేస్తాం, 100% ఎక్స్చేంజ్ చేస్తాం అది. సో 3 డేస్ ఆఫర్ ఉంటుంది. మన తెలుగు పచ్చళ్ళు మంచి స్పైసీతో బాగుంటాయి. ప్రతి మన దగ్గర 6 పచ్చళ్ళు ఉన్నాయి, ఆల్రెడీ మనం ఎక్స్ప్లెయిన్ చేసినాం. ఎవరికైనా కావాలంటే మన ఈ నెంబర్కి వాట్సాప్ ద్వారా కాల్ చేయండి. 37001566, తెలుగువారి రెస్టారెంట్ బహ్రెయిన్లో, ఏరియా పేరు గల్లాలి. ఓకేనా?
శుక్ర, శని, ఆదివారం, ఆదివారం సాయంత్రం దాకా 3 రోజులు ఇవి సేల్స్ పెట్టాము ఆఫర్లోనే.
3 డేస్ పెట్టారు కదన్నా?
అవును.
ఓకే, శుక్రవారం, శనివారం, ఆదివారం.
ఆదివారం సాయంత్రం దాకా ఈ ఆఫర్ ఉంటుంది.
మన దగ్గర ఈ 6 పచ్చళ్ళు అవైలబుల్లో ఉన్నాయి.
ఉన్నాయి.
మనకి దగ్గర ఇంకా స్టాక్ ఉంది. జస్ట్ ఈ మనకు ఇవన్నీ ఇట్లా పెట్టామన్నమాట. ఇదంతా చికెన్ పచ్చడి, ఇది వచ్చి ఉసిరికాయ పచ్చడి, సో ఇది వచ్చి మ్యాంగో పచ్చడి, ఇది వచ్చి టమాటో. సో ఇక్కడ వచ్చి అన్ని మిక్సింగ్ ఉన్నాయి, కాకరకాయ, టమాటో అన్నీ ఉన్నాయి. సో ఇది కాకరకాయ, ఇది నిమ్మకాయ. సో ఇవి కొన్న వాళ్ళకు 2 కొంటే 1 KG, half KG, half KG. ఎవరైనా సరే చెక్ చేసుకొని పోవచ్చు, చెక్ చేయొచ్చు, చెక్ చేసుకొని మీరు తీసుకోవచ్చు. ఓకే, మీరు టేస్ట్ చూడండి ప్రతి ఒక్కటి. మీరు ఏదైనా సరే తీసుకోవాలన్నప్పుడు రెస్టారెంట్లోకి వస్తే టేస్ట్ చూసుకోండి. 550 గ్రామ్ అంటే half kilo, half kilo.
half kilo కంటే ఎక్కువ.
So ఏదైనా చూసుకోండి, హాఫ్ కిలో ఉంటుంది. సో ఇది ఉసిరికాయ పావు కిలో, 250 గ్రామ్. మ్యాంగో ఇది వచ్చి ఇట్లా 1 బిడి. ఇవి చిన్నవి కావాలంటే 1 బిడికే వస్తుంది, 250 గ్రాము. సో ఇప్పుడు ఇవన్నీ హాఫ్ కిలోటి. మీరు చెక్ చేసుకోండి, టేస్ట్ చూడండి, నచ్చితేనే తీసుకోండి. బహ్రెయిన్లో ఎక్కడికైనా సరే మనం డెలివరీ పంపుతాం, అంతే కదన్నా?
అవును, అంతే. మీ ఎక్కడికైనా డెలివరీ అవైలబుల్ ఉంది. మన కార్ ఉంది కంపెనీ తరఫున, మన రెస్టారెంట్ తరఫున వెహికల్ ఉంది, డ్రైవర్ ఉన్నాడు.
ఎస్,
మీకు విత్ ఇన్ 20 నిమిషాలు మీరు ఏ ఏరియాలో ఉన్నా కూడా మీకు డెలివరీ, డోర్ డెలివరీ ఉంటుంది.
పంపిస్తాం. అది డెలివరీ ఛార్జ్ ఖచ్చితంగా ఉంటుంది. మళ్ళీ మీరు చెప్పలేదు అనుకోవద్దు. మీ ఇంటికి చేరాలంటే మీ ముందరికి 1 బిడి డెలివరీ ఛార్జ్. తర్వాత వచ్చి ఇక్కడికి కావాలి, ఇక్కడికి రావాలి, ఎవరన్నా చెక్ చేసుకొని తీసుకోవాలనుకుంటే ఎనీథింగ్ మీరు ట్రయల్ చేసి చెక్ చేసి నచ్చితే తీసుకోవచ్చు. ఓకే, thank you. మన తెలుగు
మీరు ఫోన్ చేసి లొకేషన్ పెడితే మేము పంపిస్తాము.
మీ లొకేషన్, మీ హౌస్ నెంబర్ పెడితే చాలు, ఏ కంపెనీకైనా ఏ హౌస్కైనా సరే మేము పంపగలుగుతాం.
పంపిస్తాము.
ఇది మన తెలుగువారి రెస్టారెంట్. సో ఇది నెంబర్ 37001566. వాట్సాప్లో ఆర్డర్ పెట్టుకోండి. Thank you so much.